Hello viewers, welcome back to our channel. మనకి లేటెస్ట్ అప్డేట్ అయితే వస్తుంది. సో మనకి tspsc నుంచి అయితే, సో ఇది వచ్చేసి మనకి ఒక 6 ఉద్యోగాలకి GRL లిస్ట్ని అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఇది వచ్చేసి మనకి గ్రూప్ 4 వాళ్ళకి, గ్రూప్ 4 ఎవరైతే ఇంతకుముందు GRL లిస్టులో చాలా తక్కువ మార్కులతో ఉన్నారో వాళ్ళకైతే ఇది ఒక మంచి విషయం అని అయితే చెప్పొచ్చు. సో ఎందుకని అంటే ఈ 6 ఉద్యోగాలకు సంబంధించినటువంటి GRL లిస్టుని మన గవర్నమెంట్ రిలీజ్ చేసింది కదా. సో గవర్నమెంట్ రిలీజ్ చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే, సో మన గ్రూప్ 4లో ఎవరైతే టాప్ పొజిషన్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ లెఫ్ట్ అయిపోయేటటువంటి అవకాశం ఉంది. సో వాళ్ళు ఇక్కడ ఎంతో కొంతమంది లెఫ్ట్ అయ్యి వెళ్ళిపోతే ఇక్కడ, సో ఈ 6 ఉద్యోగాలకి లెఫ్ట్ అయితే మిగతా ఉన్నటువంటి ఎవరైతే లోయెస్ట్ మార్క్స్తో ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా గ్రూప్ 4లో మీకు అవకాశం అయితే వచ్చేటటువంటి అవకాశం ఉంది. సో కాబట్టి గ్రూప్ 4 వాళ్ళకైతే ఈ యొక్క GRL లిస్ట్లో రిలీజ్ కావడం వల్ల కాస్త మంచి ఉద్దేశం అని అయితే చెప్పొచ్చు. సో ఇక్కడ చూడొచ్చు మనకి, సో 6 రకాలైనటువంటి ఉద్యోగాలకి GRL list అయితే మనకు రిలీజ్ కావడం జరిగింది. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ GRL లిస్ట్లో ఎన్ని మార్కులు వచ్చినవి, ఎంతమంది ఈ యొక్క ఎగ్జామ్ని అయితే అటెంప్ట్ చేశారు, అండ్ అలాగే హయ్యెస్ట్ ర్యాంకు అంటే ఫస్ట్ ర్యాంక్కి ఎన్ని మార్క్స్ వచ్చాయి అండ్ లోయెస్ట్ ర్యాంక్కి ఎన్ని మార్కులు వచ్చాయి, సో ఇక్కడ ఏ జోన్ వాళ్ళు ఏ విధంగా సెలెక్ట్ కావడానికి అవకాశం ఉందో నేను మొత్తం కూడా వివరిస్తాను. సో ప్రతి ఒక్క జాబ్ నేను ఓపెన్ చేసి, సో కాబట్టి మీరు ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే గ్రూప్ 4కు సంబంధించిన వాళ్ళు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే సో ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మొత్తం టోటల్గా ఆ యొక్క ఈ లిస్టులో నేను మొత్తం మీకు వెరిఫై చేసి చూపిస్తా. సో ఈ లిస్టులు చూస్తే మీకు కూడా అర్థమవుతుంది అనమాట. అంటే మీకు జాబ్ వచ్చేటటువంటి అవకాశం ఉందా లేదా అనేది మీకు కూడా ఒక అవగాహన అనేది మీకు వస్తుంది. కాబట్టి సో వీడియోని అయితే మీరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ఇక్కడ చూడొచ్చు మనకి, సో ఫస్ట్ వన్ వచ్చేసి TPBO అంటే టౌన్ ప్లానింగ్ బిల్డింగ్ ఓవర్సీస్ అనమాట ఇది. అండ్ అలాగే డ్రగ్ ఇన్స్పెక్టరు, ఇక హార్టికల్చర్ ఆఫీసరు, ఇక నెక్స్ట్ వన్ ఈ 3 కదా. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి అగ్రికల్చర్ ఆఫీసరు, లైబ్రేరియన్ అండ్ అలాగే AMVI అని చెప్పేసి మనకి ఈ 6 ఉద్యోగాలకి మనకు GRL note list అయితే రావడం జరిగింది. మీరు గ్రూప్ 4 వాళ్ళు మాత్రము ఖచ్చితంగా అయితే ఈ వీడియోని అయితే చూడండి. సో ఎందుకంటే మీకు యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ అలాగే ఈ ఉద్యోగాలకు ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో వాళ్ళు కూడా ఖచ్చితంగా అయితే చూడండి. ఎందుకనంటే మీకు ఎంతవరకు హైయెస్ట్ మార్క్స్ ఉన్నాయి, ఎంతవరకు లోయెస్ట్ మార్క్స్ ఉన్నాయి అనేది నేను చూపిస్తా. ఇక్కడైతే మీరు చూడండి. అండ్ అలాగే ఈ లిస్టులన్నీ కూడా నేను మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే నేను పెట్టాను. అక్కడ నుంచి అయితే మీరు డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క హాల్ టికెట్ని ఆ సెర్చ్ బార్లో సెర్చ్ చేసి మీకు ఎంత ర్యాంక్ వచ్చిందనేది అయితే మీరు ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఆ యొక్క గ్రూప్ లింక్ నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే పెట్టాను, అక్కడ నుంచి అయితే మీరు డైరెక్ట్ అయితే వెళ్ళిపోండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. సో గ్రూప్ 4 వాళ్ళు అయితే ఖచ్చితంగా అయితే చూడండి. అండ్ అలాగే ఈ ఉద్యోగాలకు సంబంధించిన వాళ్ళు కూడా అయితే చూడండి ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. వ్యూవర్స్, మనకి 2022 డిసెంబర్ 28 తారీఖున రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ అగ్రికల్చర్ ఆఫీసర్ నోటిఫికేషన్కి ఎవరైతే ఎగ్జామ్స్ రాశారో వాళ్ళందరికీ కూడా GRL list అయితే ఇప్పుడు రిలీజ్ కావడం అయితే జరిగింది. సో ఈ GRL లిస్టులో మనకి మొదటి ర్యాంకర్కి ఎన్ని మార్కులు వచ్చినాయని మనం చూసుకుంటే అయితే ఇక్కడ సో ఫస్ట్ ర్యాంకు ఇతనికి 450 మార్కులకు గాను 352 మార్కులు అయితే రావడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు, జెండర్ వచ్చేసి మేలు అండ్ అలాగే కమ్యూనిటీ వచ్చేసి ఓసీ, ఇక జోన్ వచ్చేసి మనకి రెండవ జోను. ఇకపోతే మనకి లాస్ట్ పర్సన్ అంటే లోయెస్ట్ ర్యాంక్ ఎంత వచ్చింది, ఎన్ని మార్కులు వచ్చాయో ఒకసారి చూద్దాం. సో మనకి మొత్తం కూడా 159 PDF papers ఉన్నాయి, మన టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టడం జరిగింది. అక్కడ నుంచి అయితే మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఆ టెలిగ్రామ్ గ్రూప్ని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టాను, అక్కడ నుంచి అయితే మీరు డైరెక్ట్ ఆ లింక్పై క్లిక్ చేసి గ్రూప్లోకి అయితే వెళ్ళండి, వీళ్ళు అక్కడ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఇక లోయెస్ట్ చూద్దాం ఒకసారి. లోయెస్ట్ వచ్చేసి మనకి ర్యాంక్ వచ్చేసి 6511వ ర్యాంకు, మార్క్స్ వచ్చేసి మనకు 450 గాను 91 మార్క్స్, ఫీమేల్, కేటగిరీ వచ్చేసి ఎస్టీ, జోన్ నెంబర్ వచ్చేసి మనకు 1. సో ఈ విధంగా అయితే ఉంది. మీ యొక్క హాల్ టికెట్ నెంబర్స్ ఎవరైతే ఎగ్జామ్ రాశారో వాళ్ళందరూ కూడా అక్కడ నుంచి అయితే మన గ్రూప్ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. హలో వ్యూవర్స్, ఇది వచ్చేసి మనకి లైబ్రేరియన్ అండర్ కంట్రోల్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి GRL list. So ఇది వచ్చేసి మనకి 31 డిసెంబర్ 2022న మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో అప్పటి ఉద్యోగాలకి ఎవరైతే రాశారో ఎగ్జామ్, సో వాళ్ళకి GRL list ఇప్పుడైతే రిలీజ్ కావడం జరిగింది. మనకి ఈ GRL లిస్టులో ఫస్ట్ ర్యాంకర్కి ఎన్ని మార్కులు వచ్చినాయో చూసుకుంటే మనకి 450 మార్కులు కానీ 294 మార్కులు రావడం జరిగింది. జెండర్ మేలు, కమ్యూనిటీ వచ్చేసి మనకి ఓసీ. సో ఇక జోన్ నెంబర్ వచ్చేసి మనకి 4వ జోన్లో మొదటి ర్యాంకర్ అయితే రావడం జరిగింది. ఇంకా లోయెస్ట్ అయితే ఒకసారి చూద్దాం. మనకి ఇవి మొత్తం కూడా మనకి 65 పేపర్స్ ఉన్నాయి. ఈ 65 PDF papers కూడా మన గ్రూప్లో పెట్టడం జరిగింది, టెలిగ్రామ్ గ్రూప్లో. అక్కడ నుంచి అయితే మీరు డౌన్లోడ్ చేసుకుంటూ వెళ్ళి, సో ఆ గ్రూప్ లింక్ని నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే పెట్టాను. ఇక లాస్ట్ వన్ వచ్చేసి మనకి 2634వ ర్యాంక్ అయితే రావడం జరిగింది. మార్క్స్ వచ్చేసి 88 మార్కులు, ఫీమేలు, కేటగిరీ వచ్చేసి ఎస్టీ, ఇక జోన్ నెంబర్ వచ్చేసి మనకు సెకండ్. ఈ విధంగా అయితే ఈ ర్యాంక్ లిస్ట్ అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసి మనకి హార్టికల్చర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి GRL list. ఇది మనకి నోటిఫికేషన్ వచ్చేసి మనకి డిసెంబర్ 22, 2022 సంవత్సరంలో రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్. సో దానికి ఇప్పుడు మనకి GRL list అయితే ఇవ్వడం జరిగింది. ఈ లిస్ట్లో మనం చూసుకుంటే సో ఫస్ట్ ర్యాంకర్కి మనకి 450 మార్కులకు గాను 318 మార్కులు రావడం జరిగింది. జెండర్ వచ్చేసి మేలు, కమ్యూనిటీ ఎస్టీ. ఇకపోతే మనకి జోన్ నెంబర్ వచ్చేసి మనకి మల్టీ జోన్ ప్రకారంగా అయితే దీన్ని మనకు విడుదల చేయడం జరిగింది. సో జోన్ 1 నెంబర్ వచ్చేసి 1 ఇది. ఇక మనకి లోయెస్ట్ చూద్దాం ఒకసారి. ఇవి 26 పేపర్స్ ఉన్నాయి. ఈ 26 పేపర్స్ కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టడం జరిగింది. అక్కడైతే మీరు జాయిన్ అయ్యి ఈ యొక్క పీడిఎఫ్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఆ యొక్క గ్రూప్ లింక్ని నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టాను, దానిపైన అయితే క్లిక్ చేసి డైరెక్ట్ అయితే గ్రూప్లోకి వెళ్ళండి. ఇక లోయెస్ట్ అయితే చూద్దాం ఒకసారి. సో మనకి లోయెస్ట్ చూసినట్టయితే మనకి 1035వ ర్యాంకు, మార్క్స్ వచ్చేసి మనకు 99 మార్కులు 450 మార్కులకు గాను. ఇక జెండర్ ఫీమేల్, క్యాస్ట్ వచ్చేసి బీసీసీ. ఇక మల్టీ జోన్ వచ్చేసి మనకి సెకండ్ జోన్ అన్నమాట, రెండవ జోను. సో ఈ విధంగా అన్నమాట ఇది ఉన్నది. మనకి 8 తారీఖు 12వ నెల 2022న ఈ యొక్క రిక్రూట్మెంట్ రిలీజ్ అయింది. అప్పటి రిక్రూట్మెంట్కి మనకు ఇప్పుడు GRL list అయితే రావడం జరిగింది. అది వచ్చేసి మనకి డ్రగ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాలకి ఎవరైతే ఎగ్జామ్స్ రాశారో ఆ యొక్క ఉద్యోగాలకి ఇప్పుడు GRL list అయితే రావడం జరిగింది. ఒకసారి చూసుకున్నట్టయితే మనకి ఫస్ట్ ర్యాంకర్కి వచ్చేసి మనకి 450 మార్కులకు గాను 347 మార్కులు అయితే రావడం జరిగింది. ఇక జెండర్ వచ్చేసి ఫీమేలు, ఈమె బీసీబీ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తి. సో జోనల్ నెంబర్ వచ్చేసి మనకి నెంబర్ 1 అయితే ఉంది. ఇక మనం లోయెస్ట్ అయితే చూసుకుందాం. ఇది 260 పేపర్స్ ఉన్నాయి. ఈ యొక్క పేపర్స్ అన్నీ కూడా, ఈ పీడిఎఫ్ పేపర్స్ అన్నీ కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టడం జరిగింది. అక్కడ నుంచి అయితే మీరు డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క ఎవరైతే రాసారో ఎగ్జాము వాళ్ళందరూ కూడా మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అయితే చెక్ చేసుకోండి. ఇక ఆ గ్రూప్ యొక్క లింక్ నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టిన ఆ లింక్పై క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా గ్రూప్లోకి వెళ్ళి జాయిన్ అయ్యి ఈ యొక్క పీడిఎఫ్ని అయితే డౌన్లోడ్ చేసుకుని, ఇక లాస్ట్ వన్ వచ్చేసి మనం చూసుకున్నట్టయితే లోయెస్ట్ వచ్చేసి 10,630 ర్యాంకు. ఇక మార్క్స్ వచ్చేసి మనకి 23 మార్కులు ఉంది. ఇక జెండర్ మేలు, కమ్యూనిటీ బీసీఏ. ఇక్కడ మనకి జోన్ అయితే ఇవ్వలేదు. సో ఇదేనమాట. ఈ యొక్క హాల్ టికెట్స్ అన్నీ కూడా మీరైతే చెక్ చేసుకోండి. ఎవరైతే రాశారో వాళ్ళు చెక్ చేసుకుని మన గ్రూప్లోకి వెళ్ళి అక్కడైతే నేను పీడిఎఫ్ పెట్టాను, అక్కడ నుంచి అయితే మీరు డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోండి.